అధ్యాపకులను నియమించి తరగతులను నిర్వహించాలని డిమాండ్ చేస్తూ కామారెడ్డి జిల్లాలో విద్యార్థులు ఆందోళన చేశారు. విద్యార్థి సంఘ నాయకులతో కలిసి నాగిరెడ్డిపేట ప్రధాన రహదారిపై ధర్నా నిర్వహించారు. అడ్మిషన్లు పొందినా అధ్యాపకులు లేక తరగతులు జరగడం లేదని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రిన్సిపల్, అధ్యాపకులు, సిబ్బంది అంతా బదిలీ మీద వెళ్లడంతో కళాశాల నిర్వహణ నిలిచిపోయింది. మొత్తం 40 మందికి పైగా విద్యార్థులు ఉన్నారు. సరైన వసతులు లేక ఒకే గదిలో 4 తరగతులు బోధిస్తున్నారు. తరగతి గదులు తాళాలు తీసేవాళ్లు లేక విద్యార్థులు వరండాలో ఖాళీగా కూర్చొని తిరిగి ఇళ్లకు వెళ్లిపోతున్నారు. సమస్య పరిష్కరించి తమ భవిష్యత్తును కాపాడాలని విద్యార్థులు వేడుకుంటున్నారు.
ఇంటర్ విద్యార్థులకి చాలా ఇబ్బందిగా గురవుతున్నారు. వాళ్ళు వాళ్ళ స్టాఫ్ లేకపోవడం వల్ల, దగ్గర ప్రిన్సిపల్ లేకపోవడం వల్ల వచ్చి డైలీ వచ్చి 5 రోజుల నుంచి బయట కూర్చుంటున్నారు. వెంటనే నోడల్ ఆఫీసర్ సార్ ఎవరైతే ఉన్నారో, అధికారులు ఎవరైతే పై అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి వెంటనే స్టాఫ్ని పంపించాలా, వెంటనే స్టాఫ్ రిక్రూట్మెంట్ అనేది జరగాల. వాళ్ళ భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. లేదంటే నోడల్ ఆఫీస్ ముట్టడి కూడా చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నారు.
గత 5 డేస్ నుంచి క్లాసులు జరుగుతలేవు. సార్లు టీచర్లు ఎవరు వస్తలేరు. అందరు రావాలని కోరుతున్నాను. రూమ్కు తాళాలు తీసేటోళ్ళు ఎవరు లేరు. 5 డేస్ నుంచి వచ్చి వరండాలో కూర్చొని టైంపాస్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు అందరూ. టీచర్లు రావాలని కోరుతున్నాను.
ఇక్కడికి సార్ రావట్లేదు, ఎవరు రావట్లేదు, రూమ్ తాళాలు తీయట్లేదు. 4 రోజుల నుంచి 5 రోజుల నుంచి అట్లా ఇక్కడికి వస్తున్నాం, టైంపాస్ చేస్తున్నాం, వెళ్ళిపోతున్నాము. సార్ కూడా ఎవరికైనా రావట్లేదు, అసలు రూమ్ తాళాలు తీయట్లేదు. మేము ఎట్లా చదువుకోవాలి మరి? ఎవరికైనా మా ఫ్యూచర్ ఏంది? ఎట్లా పాస్ అవుతాం? ఇట్లా చదివినా చెప్పకపోతే ఎట్లా పాస్ అవుతాం అసలు? ఇట్లా తెలుసుకుంటే వేరే కాలేజీలో జాయిన్ అవుతుంటాం కదా, ఫస్ట్ జాయిన్ అయ్యి వేస్ట్ చేసినాము. మాకు సార్లు కావాలి, ఇంకా మంచిగా క్లాస్ జరగాలి అని కోరుకుంటున్నాను.
గవర్నమెంట్ కాలేజీలో జాయిన్ అయ్యాము. ఇక్కడికి రావట్లేదు, సార్ రావట్లేదు. వచ్చి ఇక్కడ ఖాళీగా టైంపాస్ చేసి వెళ్తున్నాము. 5 రోజుల నుంచి సార్ రావట్లేదు. అసలు మా ఫ్యూచర్ ఏంటి? ఇది ముందు ఎప్పుడే వేరే కాలేజీలో జాయిన్ అవుతుంటాం కదా. మాకు స్టాఫ్ కావాలి, రెగ్యులర్గా క్లాసెస్ జరగాలని కోరుకుంటున్నాము.